Q9 న్యూస్కు స్వాగతం. Velpur మండల కేంద్రంలో పశుసంవర్ధక శాఖ ఆధ్వర్యంలో పశు వైద్యశాలలో పశువులకు వచ్చే వ్యాధులకు మందులు ఇచ్చిన నయం చేసే పశు వైద్యులు సిబ్బంది కరువైనారని మేకల కాపర్లు తమ బాధ గోడును పట్టించుకునే నాథుడే లేడని వారి ఆవేదనను మీడియా ద్వారా తెలియజేస్తున్నామని తెలిపారు. Velpur మండల కేంద్రంలో ఉన్న పశు వైద్యశాలలో డాక్టర్లు సిబ్బంది లేక తమ గొర్రెలు వ్యాధి రోగాల బారిన పడి చాలా చనిపోతున్నాయని కుర్మగొల్ల యాదవులు కాపర్లు విన్నవించుకున్నారు. తమ గొర్రెలకు మేకలకు రోగాలు వ్యాధులు వచ్చిన ప్రభుత్వ వైద్యశాల ఆసుపత్రి సిబ్బంది నుంచి ఎటువంటి మందుల సహాయం అందక ప్రైవేటు డాక్టర్లు ప్రైవేటు హాస్పిటల్లో డబ్బులు పోసి మందులు తెచ్చుకున్నా కూడా నయం కాని వైనమిది. Velpur పశు వైద్యశాలలో డాక్టర్లు సిబ్బంది వైద్య సిబ్బంది లేక సరైన సమయంలో గొర్రెల మేకల రోగాల వ్యాధులకు వ్యాక్సిన్ మందులు అందక చాలా ఇబ్బందులు పడుతున్నామని, తమ గొర్రెలు మేకలు చనిపోయి చాలా నష్టపోతున్నామని, ఇకనైనా తమ బాధను గోడును పట్టించుకొని స్థానిక నాయకులు స్థానిక అధికారులు సరైన సమయంలో డాక్టర్లను అందుబాటులో తెచ్చి మందులు వ్యాక్సిన్లు ఇప్పించగలరని.
మందులు లేవు. ఏ ఏ వ్యాధి వచ్చినా కానీ ఆ ప్రైవేట్ డాక్టర్ ప్రైవేట్ నుంచి తెప్పించుకుని ఉన్నది. ఎక్కడ ఏ యాక్షన్ చేసినా కానీ పీపీఆర్ అయినా బ్లూటాయిన్ అయినా ఏదైనా ఏ యాక్షన్ వచ్చినా కానీ దొరకడం లేదు. మరి ఇక్కడ ఈ పరిస్థితి ఉన్నది. మరి ఈ గవర్నమెంట్ దృష్టికి మేము తీసుకొస్తా ఉన్నాం. దీన్ని గవర్నమెంట్ వారు పరిశీలన చేసి ఇక్కడ సరైన డాక్టర్ని పంపాలని, సరైన మందులు గొర్రె కురుమలకు ఇవ్వాలని మేము కోరుతున్నాం. ఈ విధంగా మేము గవర్నమెంట్ దృష్టికి తీసుకొస్తున్నాం. కాలం కనబడాలి. ఇవాళ ఏం వారం, ఏ డేటు అన్నీ వస్తాయి.
Nizamabad డిస్టిక్ Velpur మండలం Velpur గ్రామం నుండి గొల్ల కుర్మలం గొర్రెల కాపర్లం మా మనవేమనగా ఇక్కడ అనేక వ్యాధులు సోకి గొర్రెలు ప్రతి సంవత్సరం గొర్రెలు పశువులు అనేక ఇబ్బందులతో వ్యాధి సోకి చనిపోవడం జరుగుతుంది. కారణం ఏంటంటే ఇక్కడ డాక్టర్ బదిలీ అయి సమయానికి ఇక్కడ డాక్టర్ అందుబాటులో లేక వ్యాక్సిన్ అందక చాలా జీవాలు నష్టపోతున్నాం. కాబట్టి ప్రభుత్వం వారు దీన్ని దృష్టికి తీసుకొని తొందరగా ఇక్కడ ఒక డాక్టర్ని కంపౌండర్ని నియమించి మాకు సకాలంలో మందులు అందజేయగలరని కోరుతున్నాం. వ్యాక్సిన్ అనగా పీపీఆర్ కానీ బ్లూటాంగ్ కానీ నట్టల మందు గడ్డి మందులు అనేక రకమైన మందులు ఏవి మాకు సరైన సమయానికి అందక ప్రతి ఒక్కరం ప్రైవేట్ డాక్టర్లతో వైద్యం చేయించుకుంటున్నాం.
ఏది లేదు, అన్నీ మేము.
అట్లాగే ప్రతి ఒక్కరము Nizamabad, ఆర్మూరు వెళ్ళి ప్రైవేట్ మెడికల్ నుంచి మందులు తెచ్చి ఇబ్బందులు పడుతున్నాం. సకాలం అందక ఎన్నో జీవాలు మరణిస్తున్నాయి. అడవుల పున తిరిగే మేము అందుబాటు సరైన టైంకు మెడిసిన్ అందక చాలా నష్టపోతున్నాం. ఈ ఊరే కాదు, మండలం మొత్తం ఇదే ఇబ్బందులు ఎదుర్కొంటుంది. కావున ప్రభుత్వం వారు దీన్ని తొందరగా చర్యలు చేపట్టి మాకు మందులు కానీ డాక్టర్ని కానీ వీళ్ళందరినీ సమకూర్చాలని కోరుకుంటున్నాం.
నమస్కారం. ఇక్కడ Velpur మండలంలో Velpur గ్రామంలో డాక్టర్ లేక ఇప్పుడు దగ్గర దగ్గర సంవత్సరం దగ్గరకు వస్తుంది. మాకు గొల్ల కుర్మలము, పశువులకు ఇప్పుడు ఏమైనా బర్రెలకు ఏమైనా ఎడ్లకు ఏదైనా పశువులకు ఏదైనా మా గొర్రెలమైతే బాగా నష్టపోతున్నాము. ఈసారిగా బాగా వ్యాధులు వచ్చినాయి, గాళ్ళు అవుతున్నాయి, గాలి సోకి ఎన్నో నష్టపోతున్నాం. అయినా డాక్టర్ లేక మేము ప్రైవేటు Nizamabad ఆర్మూర్ నుంచి మందులు తెచ్చుకుంటా పిరే మందులు ఎన్ని చచ్చిపోయినా కానీ ఇట్లా నష్టపోతున్నాం మేము. దయచేసి గవర్నమెంట్ వారు దీన్ని చర్య తీసుకొని డాక్టర్ని అందుబాటులో ఉంచగలరని కోరుకుంటున్నాం. అందరికీ నమస్కారం.
డాక్టర్ సాబ్ ఇక్కడికి వెళ్ళి ఆమె ఫోన్ చేస్తే ట్రాన్స్ఫర్ అయిపోయినా నాకు సంబంధం లేదంటున్నాడు. మాకు బాగా ఇబ్బంది అవుతుంది ఇక్కడ జీవాలతో. ఏది వచ్చి ఏది వచ్చినా మాకు అర్థమవుతలేదు. డాక్టర్ సాబ్ ఉంటే మంచిగా ఉంటుందని కోరుకుంటున్నాము గవర్నమెంట్ సార్.
కంపౌండ్ వాళ్ళు కంపౌండ్ ఉండలేరు. దవాఖాన ఎప్పుడు చూసినా బందే ఉంటున్నది. వచ్చి మరిపోడు ఉన్నది. ప్రైవేట్లో కొనుకొచ్చుకుంటున్నాము. ఫోన్ చేసినప్పుడు ఏ సార్ లేడు, నేను నడుకులకు ట్రాన్స్ఫర్ అయినా అంటున్నాడు. ఇంకోసారు ఏమో నేను మోరతట్లే ఉన్నా, నాకు అచ్చుడు కుదరదు అంటాడు. వాళ్ళు ఓళ్ళు వత్తలేరు. ఇప్పుడు మాకేం బాధ అవుతున్నది, మేము ప్రైవేట్లో కొనుకొచ్చుకుంటున్నాము. ఈ మండలం ఉండి సుఖ వేల్పూర్లో ఏం లాభం ఉన్నది? ఇది లాభం లేదు. మా గొల్ల కురుమల ముందర సంధి ఉన్నాము, కొత్తగా తెచ్చుకున్నామా? ఏళ్ళ సంధి ఉన్నది, ఏళ్ళ సంధి ఇచ్చిండ్రు మందులు. వాళ్ళు ఎన్నో మట్ల వచ్చుకుంటా ఇస్తుండ్రి, ఏదో ఇంత వాళ్ళకు చాయ్ పానికి ఇస్తుండ్రి అయిపోయి ఇప్పుడు ప్రైవేట్కు వస్తున్నారు. వచ్చినా కానీ మాకు కొనుకొచ్చుకున్న ధర అవుతున్నది. ప్రైవేట్లో ఆర్మూర్ Nizamabad తెచ్చుకుంటున్నాం. అవి ఏంలా మాకు Velpur మా ఇది దవాఖాన నుండి సరే మాకు ఏదో డాక్టర్ సాబ్ మీద ఉంచితే మంచిగా ఉండని అనుకుంటున్నాం సార్ మేము. ఇక మాకైతే ఇక్కడ డాక్టరే కావాలి. ఇక్కడ అన్ని ప్రైవేట్ మందులు అయితే వస్తున్నాయి, ఇవి మాకు ఇత్తలేరు, చేత్తలేరు. దవాఖాన ఉండి సుఖ వేస్టే ఉన్నది.
ఎటు పోతున్నాయి మందులు?
మందులు అయితే మాకు ప్రైవేట్ ఉత్త పీరియలు ఇత్తలేరు,
అందడం లేదు.
ఇక మందులు అయితే అంత లేవు. మాకైతే వచ్చేదైతే పేరైతే అత్తున్నాయి Velpur మండలం అంటారు, కానీ ఇక్కడ మాకు ఇచ్చింది లేదు సార్. మాకు ఒక మంచిగా ఒక డాక్టర్ సాబ్ ఉండాలా, ఉంటే ఏదైనా చిన్న పనికి పెద్ద పనికైనా పశువులు ఉన్నాయి, మాకు ఒక బర్రెలు ఉన్నాయి, గొర్రెలు ఉన్నాయి, అవి దానికి లేదునా దానికి లేవు. అదే ఉన్న సార్ ఇక మాకు ఎక్కడికి డాక్టర్ సాబ్ ఉంచాలా ఇక అని మేము కోరుకుంటున్నాం. ఇక మాకైతే ఖచ్చితంగా డాక్టర్ అయితే ఉండాలా.
ఎప్పటికప్పుడు వార్తలను వీక్షించేందుకు Q9 news ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. విలువైన సమాచారాన్ని ముందుగా మీరే తెలుసుకునేందుకు బెల్ బటన్ ని క్లిక్ చేయండి.